హలో అండి, పర్ఫెక్ట్గా టేపు లేకుండా బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. సేమ్ ఈ వీడియోలో ఎలాగైతే మేము కట్ చేస్తున్నామో అలానే సేమ్ మెజర్మెంట్ తీసుకొని డీస్ ముక్కలతో గుర్తులు పెట్టుకొని కట్ చేసుకోండి. ఓన్లీ ఫింగర్స్తో, టేప్ సహాయం కూడా అవసరం లేదండి. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అసలు బ్లౌజ్ అసలు రాని వాళ్ళకు కూడా ఎలా కట్ చేయాలనేది అర్థమవుతుంది. లైనింగ్ బ్లౌజ్ అండి ఇది. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పెడతాను. హ్యాండ్స్ అయితే కట్ చేసాము. వీడియోలో చూపించిన విధంగా కొలతలు అయితే గుర్తులు పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ కూడా ఎలా కొలతలు తీసుకోవాలనేది సేమ్ వీడియోలో చూపించిన విధంగా మీరు పెట్టండి. బ్యాక్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎక్కడ తిత్తులు కూడా లేకుండా నీట్గా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా కొలతలు అయితే తీసుకోండి. ఆది బ్లౌజ్ది టేప్ సహాయం అయితే అవసరం లేదు. నెక్కుకు వచ్చేసి నెక్కుకి ఓన్లీ ఫింగర్స్తోనేనండి. 4 ఫింగర్స్, కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే, కొంచెం సన్నగా ఉంటే 3 ఫింగర్స్ అండి. నెక్ డీప్ ఎలా కట్ చేసుకోవాలనేది మనం ఆదిని బట్టి పెట్టుకున్నాము. అక్కడ నెక్ డౌన్ దగ్గరేమో షోల్డర్స్ దగ్గర కొంచెం లోపలికి గుర్తుపెట్టినట్టుగా, డౌన్లో ఏమో కొంచెం బయటికి, సంక కూడా ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలా మనం పెట్టిన గుర్తుల ప్రకారం డీస్ ముక్కతో గీసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా గుర్తులు పెట్టుకొని కట్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీరు అసలు రాని వాళ్ళకు కూడా ఎలా కట్ చేసుకోవాలనేది మీకు తెలుస్తుంది. కొత్తగా కట్ చేసుకునే వాళ్ళైతే నీట్గా ఆ డీస్ ముక్కతో మొత్తం కట్ చేసిన తర్వాత లైనింగ్ కట్ చేసేటప్పుడు లైనింగ్ మీద ఒక గుండు పిన్నులు 2 పెట్టి కట్ చేయండి. అప్పుడు ఇంకా నీట్గా వస్తుంది లైనింగ్. ఇదైతే లైనింగ్ కదా, ఒరిజినల్ బ్లౌజ్ పీస్ కట్ చేసేటప్పుడు గుండు సూదులు పెట్టుకోవాలండి. ఇప్పుడైతే అవసరం లేదు. బ్యాక్ పార్ట్ సహాయంతోనే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేయొచ్చు. మనం వీడియోలో చూపించిన విధంగా మీరైతే కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఫ్రంట్ నెక్ ఒక్కటి కొలత తీసుకుంటే సరిపోతుందండి. మిగతా అదంతా బ్యాక్ పార్ట్ లాగా బ్యాక్ పార్ట్ సహాయంతో గీసేసుకోవచ్చు డీస్ ముక్కతో. కాకపోతే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసేసి కొంచెం సంకలో లోతుగా కట్ చేయాలి, ఇక్కడ ముడతలు అనేవి లేకుండా. ఇదిగోండి నెక్ అలా చూసి ఫ్రంట్ పార్ట్ నెక్ అలా కొలత తీసుకోవాలి.
భుజాలు జారకుండా నీట్గా రౌండ్గా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు గిన ఫాలో అయ్యి కట్ చేసుకున్నారంటే బ్లౌజ్ అసలు రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా కట్ చేసుకొని మీరు సొంతంగా బ్లౌజ్ కుట్టుకోవచ్చు. కుట్టుకోవడం వచ్చి ఆల్రెడీ కొన్ని కొన్ని తెలియని వాళ్ళైతే ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ వీడియోని ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. కొలతలు ఎలా తీసుకోవాలనేది ఇందులో చూపించిన విధంగా ఫాలో అవ్వండి. ఇది లైనింగ్ అండి. ఒరిజినల్ పీస్ కూడా కట్ చేసేటప్పుడు ఎలా కట్ చేయాలనేది వీడియోలో చూపిస్తాను, చూడండి. నడుం పట్టి ఇప్పుడు కట్ చేస్తుంది. నడుం పట్టీకి వచ్చేసేసి అంచున్న ముక్కను తీసుకోవాలి. అది షేప్ ముక్కకైతే సరిపోతుంది. ఈ హుక్స్ పట్టి, కాజా పట్టీలు అన్నీ కట్ చేసి పెట్టుకుంటే కుట్టుకోవడం చాలా ఈజీగా అవుతుందండి. ఒరిజినల్ పీస్ అండి ఇది, శారీలో బ్లౌజు. మనం క్రాస్లు ఏమైనా ఉంటే అంచులు కట్ చేసుకొని సేమ్ మనం కట్ చేసుకున్న లైనింగ్ ముక్కని దాని మీద వేసుకొని కట్ చేసుకోవాలండి. అది కొత్తగా కట్ చేసే వాళ్ళైతే పెన్నీస్ కానీ గుండు సూదులు కానీ రెండు పెట్టుకొని కదలకుండా తిత్తులు రాకుండా నీట్గా కట్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకుంటే బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడైతే హ్యాండ్స్ అండి. అతుకులు అనేవి ఎక్కడా లేకుండా కట్ చేస్తున్నాము. ఇది చాలా లావుగా ఉండే వాళ్ళదండి ఈ బ్లౌజు. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా నేను నెక్స్ట్ పెడతాను. Next front part.
మామూలుగా అయితే కొంచెం క్రాస్గా వేసుకోవాలండి. వీళ్ళైతే అంత క్రాస్ వద్దు, మామూలుగా పెట్టమన్నారు. ఎక్కడ అతుకు అనేది లేకుండా లావుగా ఉన్న వాళ్ళ ఇది 42 సైజ్ బ్లౌజ్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది.